గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ఆచార్యాణం మహాచార్యో రామకృష్ణాయ తే నమః. Ramakrishna వారు దక్షిణేశ్వరంలో ఉంటున్న రోజుల్లో ఒక హిమాలయ యోగి రామకృష్ణ వారి దగ్గరికి మార్గదర్శనం కోసం వస్తారు. ఆ యోగి పన్నెండు సంవత్సరాల పాటు కఠినమైన తపస్సు చేసి కొన్ని సిద్ధులను సాధిస్తాడు. ఆయన రామకృష్ణ వారి దగ్గరికి వచ్చి తన సాధన గురించి చెప్తూ తను కొన్ని శక్తులను మహిమలను గడించాలని చెప్తాడు. వెంటనే రామకృష్ణ వారు పన్నెండు సంవత్సరాల పాటు నువ్వు సాధన చేసి ఏం శక్తిని సాధించావు అని అడుగుతాడు. వెంటనే ఆ సిద్ధుడు పన్నెండు సంవత్సరాల పాటు నేను సాధన చేసి నీటి మీద నడిచే సిద్ధిని గడించాను అని చెప్తాడు. వెంటనే రామకృష్ణ వారు తన సహజమైన ధోరణిలో, పావలా పెడితే పడవవాడు నదిని దాటిస్తాడు కదా, ఇన్ని సంవత్సరాలు సమయాన్ని వృధా చేశావు అని అంటారు. అప్పుడు ఆ యోగి సిగ్గుతో తల దించుకుంటాడు. ఈ సంఘటన ద్వారా ఆధ్యాత్మికత అంటే భగవంతునికి దూరం చేసే సిద్ధుల కోసం తపస్సు కాదని, ఆధ్యాత్మికత అంటే అందులో తర్కము, అనుష్ఠాన సిద్ధి, భగవంతుడు తప్ప ఏదీ వద్దు అనే అసలైనటువంటి మర్మమే అని రామకృష్ణ వారు ఈ చిన్న సంఘటన ద్వారా మనందరికీ బోధిస్తున్నారు.